Yes yes
You want lady?
I finished one hour back.
I can massage. Massage.
I had actually one hour back.
Massage.
<laughs>
Oil massage.
Okay. What is your age? You are married?
I not married.
Okay, what's your age?
Uh, thirty-three.
Thirty three.
Yeah.
Oh, still you are not married?
I not married, but I have one baby without married.
Without marriage.
Mm.
Ah, good. How old is your baby?
Sixteen. Sixteen. Big boy, yeah.
Sixteen.
My baby go school.
So ఈమె వయసు ముప్పై మూడు, ఒక పదహారు సంవత్సరాల కొడుకు ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం.
What is the girl drink?
Two hundred.
Two hundred. What is the bar fine?
Uh, short time eight hundred, long time two thousand.
Sorry,
Short time eight hundred, long time two thousand.
bar fine.
So ఇక్కడ బీర్ నైంటీ థాయ్ బాత్ అని రాస్తుంది. Bar fine short time eight hundred, long time two thousand. గుర్తుపెట్టుకోండి, దీని గురించి కూడా మళ్ళీ మాట్లాడుకుందాం.
Much?
Lady drink uh two hundred baht.
Oh,
If a hotel is a short time, the four four thousand. Have a short time two hours. You bring ready to hotel is a four thousand two hundred baht.
four thousand two hundred baht for two hour.
Yeah, but two hours. Yeah. If all night uh six thousand two hundred baht. Yeah.
This is including bar fine.
Yeah, it's minimum baht right.
So ఈవిడ చెప్పిన ప్రకారం lady drink two hundred Thai baht, short time two hours four thousand two hundred, night six thousand two hundred Thai baht. గుర్తుపెట్టుకోండి, దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఏంటి వీడు ప్రతిసారి గుర్తుపెట్టుకోండి మళ్ళీ మాట్లాడుకుందాం అంటాడు, ఏమైనా మెంటల్ అని డిసైడ్ అవ్వకండి, ఎందుకంటే ఇవన్నీ ఒక పాయింట్ దగ్గర ఇంటర్లింక్ అయ్యాయి.
How much for one time?
เขาบอกพันห้าบอกก็ one thousand five hundred บาท
So one hour one thousand five hundred Thai baht. ఇది గుర్తు పెట్టుకోనవసరం లేదు, ఎందుకంటే ఇందాక అన్నాను కదా ఈ కాన్వర్జేషన్స్ అన్నీ ఇంటర్లింక్ అయ్యాయని, అది చెప్పాల్సిన టైం వచ్చింది ఇప్పుడు. ఇక్కడ ప్లేసెస్ చేంజ్ అయినా మనుషులు చేంజ్ అయినా ఇవన్నీ ఒక కామన్ పాయింట్ దగ్గర కనెక్ట్ అవుతాయి. అదేంటంటే మోసం, స్కామ్. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఇందాక నేను చూపించిన ప్రతి ప్లేస్లో ప్రతి ఒక్కరూ మనల్ని ఒక్కో రకంగా ఒక్కో పాయింట్ దగ్గర స్కామ్ చేస్తారు. అది ఎలా అంటే మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, తెలుస్తుంది. So welcome back to our channel Mahesh Telugu traveller and let's get into the video. నాణానికి రెండు వైపులు ఉన్నట్లు thailand కూడా రెండు సైడ్స్ ఉన్నాయి. మనం thailand కు వచ్చి టూరిస్ట్ ప్లేసెస్, బీచ్లు, ఐలాండ్లు చూసి షాపింగ్ చేసుకుని ఒక మసాజ్ చేసుకొని ఎంజాయ్ చేసి వెళ్తే ఏమీ సమస్య ఉండదు. మీరు ఎప్పుడైతే ఆ రెడ్ లైట్ డిస్ట్రిక్ట్స్లో కానీ, వాకింగ్ స్ట్రీట్లో కానీ, బీచ్ రోడ్లో కానీ, మసాజ్ పార్లర్స్లో కానీ లేడీస్తో ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడే సమస్య వస్తుంది. ఇందాక చెప్పినట్లు ప్రతి చోట మనల్ని మోసం చేయడానికి ప్రయత్నించే వాళ్ళ దగ్గర ఏదో ఒక చోట మోసపోయి ఏం చేయాలో తెలియక బాధపడేలాగా చేసే thailand ఒకవైపు అయితే, ఇలాంటి విషయాల్లో ఆరితేరి ఇండియాలో డొక్కా ముక్కిలు తిని అక్కడ ఏమి ఎలా జరుగుతుందో అనే విషయాలు ఓపిగ్గా పసిగట్టి ఇలా మోసం చేసే వాళ్ళ నుంచి తప్పించుకొని ఎలా అందమైన అమ్మాయిల్ని పట్టాలి అనే విషయాలు తెలిసిన నాలాంటి వాళ్ళకి కోరుకున్నంత సుఖాన్ని ఇచ్చే thailand ఇంకోవైపు. ఈ విషయాలు మీకు మొదటిసారి వెళ్ళినప్పుడు అర్థం కాదు, కానీ మీరు అక్కడ కొన్ని వారాలు ఉండి అక్కడ ఏం జరుగుతుందో, ఏది దొరుకుతుందనే విషయాలు అర్థం చేసుకొని వర్కౌట్ చేసుకుంటే thailand ఇచ్చే సుఖం, సంతోషం ప్రపంచంలో ఎక్కడ దొరకదు. అది కూడా చాలా తక్కువ డబ్బు ఖర్చుతో. ఇండియాలో కానీ, యూరోప్లో ఆమ్స్టర్డామ్ కానీ, వేరే కంట్రీస్లో కానీ ఇటువంటి ఎంజాయ్మెంట్ కావాలంటే మీరు చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. బట్ ఇది అందరికీ సాధ్యం కాదు, అంత ఈజీ కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ మనల్ని అడుగడుగున మోసం చేయడానికి ట్రై చేస్తుంటారు. వీళ్ళని ట్యాకిల్ చేయాలంటే అసలు వీళ్ళు మనల్ని ఎలా స్కామ్ చేస్తారు అనేది ఫస్ట్ చూద్దాం. ఆ తర్వాత మీకు థాయిలాండ్లో హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ ఫ్రీతో ఎలాంటి ఎంజాయ్మెంట్ దొరుకుతుంది, ఎంత డబ్బుకు దొరుకుతుంది, ఎలాంటి మసాజ్ పార్లర్స్లో మనకు కావాల్సిన వాళ్ళు దొరుకుతారు, ఒక హైఫై గర్ల్ ఫ్రెండ్ ఎక్స్పీరియన్స్ కావాలంటే ఎంత డబ్బు అవుతుంది, వాళ్ళు ఎక్కడ దొరుకుతారు, ఎలాంటి డేటింగ్ యాప్స్ ఇక్కడ వాడాలి, ఏ యాప్స్లో ఎలాంటి వాళ్ళు దొరుకుతారు అనే విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ స్కామ్స్ గురించి చూస్తే, first scam lady boy hugging scam, లేదంటే thailand హగ్గింగ్ స్కామ్. ఈ స్కామ్కి మన ఇండియన్స్ చాలామంది బలవుతుంటారు. అదేంటంటే పటాయ వాకింగ్ స్ట్రీట్ దగ్గర నుంచి ఆ బీచ్ సైడ్ ఎండ్ వరకు మనం నడుచుకుంటూ వెళ్తుంటే ఈ లేడీ బాయ్స్ మనం చూడగానే ఆపి హగ్ చేసుకుంటూ చనువుగా మాట్లాడతారు. మనం ఎంత దూరం పెట్టినా కూడా. కొత్త వాళ్ళకైతే వీళ్ళు లేడీ బాయ్స్ అని కూడా అర్థం కాదు. సో వాళ్ళు మాటల్లో పెట్టి మన దగ్గర ఉన్న గోల్డ్ చైన్ కానీ వ్యాలెట్ కానీ కొట్టేస్తారు. వీళ్ళు ఎంత చాకచక్యంగా కొట్టేస్తారంటే మనకు అవి పోయిన విషయం వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా తెలియదు. ఇది ఎక్కువగా లేట్ నైట్ లేదా అర్లీ మార్నింగ్స్లో జరుగుతుంది. జనాలు పార్టీ చేసుకుని వచ్చేటప్పుడు, లేదంటే అలా బీచ్ సైడ్ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, మీరు గుంపుగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు దోచుకుంటారు మీకు తెలియకుండా. కొన్నిసార్లు మీరు ఒకరే అంటే స్కూటర్లలో వచ్చి హోయిలు పడి దోచుకొని వెళ్తారు. మీరు పెద్ద పెద్ద చైన్స్ వేసుకొని షో ఆఫ్ చేస్తే పడిపోయే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. సో థాయిలాండ్కి వచ్చే ముందు మీ వాల్యుబుల్ గోల్డ్ చైన్స్ లేదా వేరే ఆర్నమెంట్స్ వేసుకొని రాకుంటే మంచిది. Second scam, taking lady boy to hotel. Thailand అంటే ల్యాండ్ ఆఫ్ లేడీ బాయ్స్ అంటారు. వీళ్ళు రెడ్ లైట్ డిస్ట్రిక్ట్స్లో కానీ, వాకింగ్ స్ట్రీట్లో కానీ, బీర్ బార్స్లలో కానీ, రోడ్స్ మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడన్నట్లు కొత్తగా వచ్చిన వాళ్ళు వీళ్ళని లేడీనా లేడీ బాయ్ అని గుర్తుపట్టలేక వీళ్ళని హోటల్ తీసుకెళ్తే అంతే సంగతులు. హోటల్ రూమ్లోకి వెళ్ళాక వీళ్ళు బట్టలు విప్పాక అసలు విషయం తెలిసినా కూడా ఏమీ చేయలేము, మూసుకొని ఉండాల్సిందే ఏడ్చుకుంటూ. వీళ్ళు డబ్బులు వెనక్కి ఇవ్వరు, అడిగినా కూడా గట్టిగా అల్లరి చేసిపోతారు. పోతూ పోతూ విలువైన వస్తువులు కూడా తీసుకెళ్తారు మనకు తెలియకుండా. ఎలా అంటే గోల చేస్తూ మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. దీంట్లో బంపర్ ఆఫర్ ఏంటంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా చేయలేం, ఎందుకంటే అక్కడ ప్రాస్టిట్యూషన్ అనేది ఇల్లీగల్. మన మీద రివర్స్ కేసు పెట్టాల్సి వస్తుందని చెప్తారు పోలీస్ స్టేషన్లో. ఒక పక్క డబ్బులు పోయి పరువు పోయి ఏడ్చుకుంటూ రావాల్సిందే, ఎవరికి చెప్పుకోలేక. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అదేంటంటే ఏ విషయంలో అయినా కానీ ఇక్కడ పోలీసులు ఎవరిది తప్పున్నా తాయి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు చాలా వరకు. సో ఇలాంటి విషయాలు జరిగినప్పుడు సైలెంట్గా ఉండడమే బెటరు. ఈ లేడీ బాయ్స్ దగ్గర ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు కూడా ఒక్కోసారి బోల్తా పడతాడు. మీరు ఎంత జాగ్రత్తగా వాళ్ళని కనుక్కోవాలని ట్రై చేసినా ఒక్కోసారి బుట్టలో పడిపోతారు, వాళ్ళంతలా మేనేజ్ చేస్తారు. సో ఇలా జరిగినప్పుడు వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు ఇచ్చింటే సింపుల్గా రూమ్ నుంచి పంపించేయండి, ఇంట్రెస్ట్ లేదని. ఇవ్వకుంటే డబ్బులు ఇచ్చేసి రూమ్ నుంచి బయటకు పంపించేసేయండి. వాళ్ళతో గొడవ పెట్టుకుని ఏమీ చేయలేం.
Third scam, non cooperation, fighting and taking money. ఇది ఇంకొక రకమైన మోసము. వీళ్ళు అసలు సిసిలైన లేడీస్ చూడడానికి పర్వాలేదు అని ఎలాగుంటారు, మనతో బయట మంచిగా మాట్లాడి రూమ్కి వచ్చాక వీళ్ళ విశ్వరూపం చూపిస్తారు. వచ్చి రాగానే కోఆపరేట్ చేయకుండా అరచి గోలగోల చేయడము, ఆ తర్వాత అల్లరి చేయడం స్టార్ట్ చేస్తారు. ఏమి చెప్పినా వినరు, భయపెడతారు మనల్ని అరుస్తూ అది ఇది అని. ఏమి చేయలేక మాట్లాడుకున్న డబ్బులు ఇచ్చి వదిలించుకుంటారు చాలామంది. వీళ్ళ ధైర్యం ఏంటంటే మనం ఎవరికి చెప్పుకోలేము, ఎక్కడ కంప్లైంట్ చేసుకోలేమని. ఇలాంటి వాళ్ళు తగిలినప్పుడు డబ్బులు ఇచ్చి సైలెంట్గా ఉండడమే మంచిది. ఇది నాకు తెలిసిన వాళ్ళకే జరిగింది రీసెంట్గా. నెక్స్ట్ వచ్చేసి stealing money and valuable items లేదా ఎస్కేపింగ్. ఈ స్కామ్ చేసే వాళ్ళు కూడా నార్మల్ లేడీసే, చూడడానికి పర్వాలేదు లేదా బాగున్నారన్న ఎలాగ ఉంటారు వీళ్ళు. నైట్ అంతా ఉంటామని చెప్పి హోటల్కి వచ్చి మనతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి నమ్మకం కలిగేలాగా బిహేవ్ చేసి డబ్బులు తీసుకొని ఫుడ్ కొనుక్కొని వస్తాము లేదంటే వేరేది ఏదైనా కొనుక్కొని వస్తామని చెప్పేసి జంప్ అవుతారు. ఇంకా వాళ్ళు ఎప్పటికీ తిరిగి రారు. మనకి ఎదురు చూపులే మిగిలేది. వాళ్ళని ఏ ప్లేస్లో పికప్ చేసుకున్నామో అక్కడికి వెళ్ళి ఎతికినా కనిపించరు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు మీకు తెలియకుండా మీ దగ్గర ఉన్న డబ్బులు లేదా వాల్యుబుల్ ఐటమ్స్ తీసుకుని వెళ్తారు. వీళ్ళు ఇలా చేస్తారని కొంచెం కూడా అనుమానం రాకుండా బిహేవ్ చేస్తారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఏజ్డ్ లేడీస్ స్కామ్. ఇది ఎక్కువగా మసాజ్ పార్లర్స్లో జరుగుతుంది, అలాగే బయట ఫ్రీలాన్సర్స్ దగ్గర కూడా జరుగుతుంది. చూడడానికి చాలా యంగ్గా అనిపిస్తారు, ఫుల్ మేకప్తో. అసలు వయసు చెప్పరు వీళ్ళు. వాళ్ళ అసలు రూపము, అందాలు, వయసు ఒక్కసారి హోటల్ రూమ్కి వచ్చాక తెలుస్తుంది. మీకు ఒక విషయం చెప్తా, మసాజ్ పార్లర్స్లో కానీ బయట ఉండే వాళ్ళ ఏజ్ యావరేజ్గా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వరకు ఉంటుంది. వీళ్ళ మొహాలు ఎంత వయసు ఉన్నా కూడా యంగ్గానే కనపడతాయి. నైంటీ పర్సెంట్ పెళ్ళైన వాళ్ళు. వీడియో స్టార్టింగ్లో ఒక ఫ్రీలాన్సర్స్ని చూపించాను కదా, తను ముప్పై మూడు ఉంటుంది. నాకు తెలిసి ఎంత లేదన్నా నలభై నుంచి నలభై ఐదు వరకు ఉంటాయి. బట్ వీళ్ళ మొహం చూస్తే అలా ఉండదు. వీళ్ళ కోసం మనోళ్ళు ఎగబడుతుంటారు రోడ్ల మీద, ఆ ప్యాలెస్లో. ఇంత దూరం వచ్చి ఈ కర్మ ఏంటో దేవునికే తెలియాలి. కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు నాకు ఎదురు డబ్బులు ఇచ్చినా కూడా ముట్టుకునే ధైర్యం చేయలేను అలా ఉంటాయి. అలాంటి వాళ్ళతో కూడా సరసాలాడుతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి తెలియకనా లేదంటే ఇంతకంటే ఆప్షన్స్ ఇండియాలో ఉండవా అనేది నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. Next gogo bar girls scam. ఇందాక నేను చూపించిన వీడియో క్లిప్స్లో ఒక అమ్మాయి లేడీ డ్రింక్ ప్రైస్ ఇంత, అమ్మాయిని హోటల్కి తీసుకెళ్లాలంటే షార్ట్ టైం ఇంత, లాంగ్ టైం ఇంత అని చెప్పింది కదా. అది నిజం అనుకుని లోపలికి వెళ్తే మీకు ఒక స్కామ్ జరిగే ఛాన్స్ ఉంది. అదేంటంటే మీరు లోపలికి వెళ్ళి ఎవరైనా అమ్మాయి నచ్చి పిలిపించి డ్రింక్ ఇప్పించి కొద్దిసేపు మాట్లాడక హోటల్కి వస్తావా అంటే ఇంకా కొన్ని డ్రింక్స్ తాగెళ్దాము అంటుంది. లేదా డ్రింక్స్ తాగాక నాకు ఇప్పుడు బాగలేదు, నా ఫ్రెండ్ వస్తాదని చెప్పి మెల్లగా జారుకుంటుంది. లేదంటే మనతో వస్తారు. ఇది ముందుగానే పసిగట్టి అలాంటి వాళ్ళని ఎలా అవాయిడ్ చేయాలనేది నేను మళ్ళీ చెప్తాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, చాలామంది గోగో బార్స్ అనే స్కామ్ అంటారు. డ్రింక్స్ చాలా కాస్ట్లీ, అలాగే లేడీ డ్రింక్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అని అంటారు. అవును భయ్యా, ఇండియాలో డ్యాన్స్ బార్లలో కూడా ఇంత రేటు ఉంటుంది. మీరు ఎప్పుడూ వెళ్ళలేదు కనుక తెలియదు అంతే. గోగో బార్స్ అంటేనే బట్టలు లేకుండా సెమీ న్యూడ్గా అమ్మాయిలు, ఆ డ్యాన్సులు, మన పక్కన కూర్చొని మాట్లాడడాలు అవి ఇవి ఉంటాయి. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే ఆ మాత్రం రేట్స్ పెట్టాలి, లేదంటే వాళ్ళు పాపర్ పడతారు. మామూలు రేటుకి మందు కావాలంటే మీరు నార్మల్ రెస్టారెంట్కి వెళ్ళండి. మీరు గోగో బార్స్కి వెళ్తే మూడు లాజ్ లేకుండా వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి తాగాలంటారు. ఎవరో ఒకరు అమ్మాయిలు వచ్చి నాకు డ్రింక్స్ ఇప్పించు అని అడుగుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు మనం కొనిచ్చే ప్రతి డ్రింక్లో ఫార్టీ పర్సెంట్ కమిషన్ వస్తుంది. అమ్మాయిలకు అదే ఆదాయం. సో ఒక పక్క అమ్మాయిలు, ఒక పక్క వెయిటర్స్ డ్రింక్స్ ఆర్డర్ ఇవ్వమని ఫోర్స్ చేస్తూనే ఉంటారు. అది వాళ్ళ వ్యాపారం. వీటికి రెడీ అయితేనే మీరు గోగో బార్స్కి వెళ్ళండి, లేదంటే వెళ్ళకండి. ఒక డ్రింక్ ఆర్డర్ చేసి అమ్మాయిలను బట్టలు లేకుండా చూస్తూ కూర్చొని ఉంటామంటే కుదరదు, వీళ్ళు ములాది లేకుండా బయటకు పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి రాంగ్ లేదా confused menu prices and increasing the bills. ఇక్కడ ఈ అమ్మాయి పట్టుకున్న ప్లేకార్డులో బీర్ నైంటీ థాయ్ బాత్ ఉంది కదా, అది రాంగ్. లోపలికి వెళ్తే ఇంకో ప్రైస్ ఉంటుంది. ఇది జస్ట్ అట్రాక్షన్ కోసమే. నేను ఆ బార్ దగ్గరికి వెళ్ళి అడిగితే వాడు వన్ నైంటీ థాయ్ బాత్ అని చెప్పాడు. ఇది ఒక ఎగ్జాంపుల్. నాకు బ్యాంకాక్ నానా ప్లాజాలో ఇంకొక రకమైన షాక్ తగిలింది. వాళ్ళు ఏం చేశారంటే సాఫ్ట్ డ్రింక్స్లో ఐదు ఐటమ్స్ పెట్టి లాస్ట్ దానికి మాత్రం ninety or one twenty baht అని మెన్షన్ చేశాడు, గుర్తులేదు. అది ఎలా ఉందంటే ఏ సాఫ్ట్ డ్రింక్ తీసుకున్నా కూడా ఒకటే ప్రైస్ అనేలాగా ఉంది. నేను ఒక యాపిల్ జ్యూస్ ఆర్డర్ చేశాను, బట్ బిల్లు మాత్రం అక్కడ చూపించిన దానికన్నా ఎక్కువ వచ్చింది. నాకు అర్థం కాక వాళ్ళని అడిగితే ఆ ప్రైస్ ఓన్లీ ఐస్ క్యూబ్స్కి మాత్రమే ఉంది. నిజంగా వాళ్ళ తెలివికి జోహార్ అనిపించింది. అలా మేనేజ్ చేస్తారు మనల్ని. సో డబ్బులు ఇచ్చేసి వచ్చేసాను. సో ఇలాంటివి చాలా జరుగుతుంటాయి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు డ్రింక్స్ సర్వ్ చేయగానే డబ్బులు తీసుకుంటారు మనతో. కానీ కొన్నిసార్లు లేడీ డ్రింక్స్ మనం ఆఫర్ చేయడం స్టార్ట్ చేయగానే, మనం కొంచెం తాగడం ఎక్కువ స్టార్ట్ చేయగానే మీ ఫైనల్ బిల్లో తాగనివి కూడా యాడ్ చేస్తారు. అంటే ఎక్కువ డ్రింక్స్ తీసుకున్నామని. ఒకసారి బిల్ వచ్చాక వాళ్ళతో గొడవ పడలేము, అన్నీ మూసుకొని బిల్లు సెటిల్ చేసి రావాల్సిందే. ఇది మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి, చాలామంది జరుగుతుంటుంది. వీళ్ళు ఈ విషయంలో ఏ దేశం అనేది చూడకుండా అన్ని దేశాల వాళ్ళకి సమానంగా దూలు తీర్చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఇది మీరు ఒకసారి thailand వచ్చేలాగా జరుగుతుంది. కొంతమంది అమ్మాయిలు లేదా ఆంటీలు అక్కడ మన వాళ్ళతో క్లోజ్గా మూవ్ అయ్యి నీకంటే అందగాడు లేడు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను అది ఇది అని మాటలు చెప్పి ఇండియాకి వచ్చాక కూడా ఫోన్లు చేస్తూ దగ్గరైనట్లు బిహేవ్ చేస్తారు. వీళ్ళ యాక్టింగ్ ఎలా ఉంటుందంటే మన లవర్స్ లేదా పిల్లలు కూడా ఇంతలా ఉండరు అన్నట్లు ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదు, లేదంటే నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి డబ్బులు వేయించుకోవడం, లేదా నిన్ను చూడాలనుంది అని చెప్పి థాయిలాండ్కి మళ్ళీ మళ్ళీ పిలిపించుకోవడం జరుగుతుంది. అక్కడికి వచ్చాక ఖర్చు పెట్టిస్తారు ములాది లేకుండా. ఇది నాకు తెలిసిన అతనికి జరిగింది చాలా సంవత్సరాల కిందట. నేను ఎంత చెప్పినా కూడా అతను వినకుండా నా గర్ల్ ఫ్రెండ్ అది ఇది అని చెప్పి మళ్ళీ మళ్ళీ వెళ్ళేవాడు thailand. ఆ గర్ల్ ఫ్రెండ్ ఎంతమంది గర్ల్ ఫ్రెండ్ అనేది దేవునికి తెలియాలి. ఇలాంటి ఇన్సిడెంట్స్ నాకు తెలిసిన సర్కిల్లో రెండు మూడు జరిగాయి. సో మీరు పొరపాటున కూడా వాళ్ళకి ఎమోషనల్గా కనెక్ట్ కావద్దండి. అలా వాళ్ళు వందల మంది కనెక్ట్ అవుతుంటారు. Next important Russian girls scam. అందరూ అంటుంటారు పటాయి వాకింగ్ స్ట్రీట్లో రష్యన్స్ ఉంటారు, రష్యన్ గర్ల్స్ షోస్ ఉంటాయి, వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు అవి ఇవి అని. నేను కూడా అలా అనుకొని వెళ్ళాను ఆ క్లబ్స్కి. ఎవరు చెప్పారు సామి వాళ్ళు రష్యన్స్ అని? వాళ్ళు ఉక్రెయిన్, ఉజ్బెకిస్తాను, కజకిస్తాను నుంచి వచ్చిన ఇంకొక రకమైన చెత్త. మనం బండి వాడి వాడి బోర్కొచ్చింది అంటుంటాం కదా, సేమ్ కేటగిరీ వీళ్ళు.
ఎయిటీ పర్సెంట్ ఘోరంగా ఉంటారు, చెంబులో చేయబెట్టినట్లే. ఇంతకు మించి ఏం చెప్పలేను నేను. మీకు రష్యన్ గర్ల్స్ కావాలంటే రష్యా వెళ్ళాలి భయ్యా, లేదంటే ప్యారిస్కి వెళ్ళాలి. అక్కడ మాత్రమే మంచి రష్యన్స్ దొరుకుతారు. అంతగాని ఈ వాకింగ్ స్ట్రీట్లో మీకు దొరకరు, ఉండరు. అలాగే అక్కడ దూరంగా కనిపిస్తున్న బ్యాచ్ అంతా అందరూ చెప్పుకునే రష్యన్ గర్ల్స్ బ్యాచ్, ఒకసారి చూడండి. సో అది మ్యాటరు. మీకు మ్యాక్సిమం స్కామ్స్ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇన్ని రకాల స్కామ్స్ ఎవరు చెప్పలేదు కూడా ఇంతవరకు ఏ ఇండియన్ ట్రావెల్ యూట్యూబర్ నాకు తెలిసి. మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. మీరు ఫస్ట్ టైం thailand వచ్చేటప్పుడు ఇక్కడ అమ్మాయిలు సూపర్గా ఉంటారు, మసాజ్ పార్లర్స్లో లేదా బయట అని హైప్ ఇస్తారు చాలామంది, ఆహా ఓహో అని. అవన్నీ నిజం అనుకొని ఏదేదో ఊహించుకొని రాకండి, ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఇక్కడ రంభ, ఊర్వశి, మేనకల్ లాంటి అందమైన అమ్మాయిలు ఉన్నారు, కానీ వాళ్ళు మనకు కాదు. మనం వాళ్ళని తాకలేము, దూరం నుంచి చూసి తరించాల్సిందే. ఎందుకంటే ఈ స్వర్గం అందరి కోసం కాదు, కొందరికి మాత్రమే. మనకు దొరికే చాలా సాదా సీదా వాళ్ళు, ఇందాక చెప్పిన చెత్త మాత్రమే. మీరు పెద్దగా ఆశలు పెట్టుకోకుండా వచ్చి దొరికిన వాళ్ళతో ఎంజాయ్ చేసి వెళ్ళండి నచ్చితే. నేను కూడా ఫస్ట్ టైం ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఫ్లైట్ ఎక్కాను. దిగగానే అప్సరసలు వచ్చి నా ఒళ్ళు వాలిపోతారు అని ఊహించుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ ఇండియాలో ఆల్రెడీ ఒక రేంజ్ అన్న అమ్మాయిలతో తిరిగాను. అక్కడికి వెళ్ళి దున్నేద్దాం, పొడిచేద్దాం అనుకుంటే ఇంకో రేంజ్లో షాక్ తగిలింది నాకు. ఒకవైపు మంచి మంచి అమ్మాయిలు కనిపిస్తున్నా వాళ్ళని అప్రోచ్ చేయడం ఎలాగని తెలియదు. ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేక రెండు చేతులు జేబులు పెట్టుకొని అలా నడుచుకుంటూ ఇండియాకి వచ్చేసాను వెనక్కి. కానీ నెక్స్ట్ టైం థాయిలాండ్లో ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కడ ఏం జరుగుతుంది అని రీసెర్చ్ చేసి నేను అనుకున్న క్వాలిటీ గర్ల్స్ని పట్టి అక్కడ జెండా బాత్ వచ్చాను. సో నాలాగే వేరే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా, ఎటువంటి స్కామ్స్కు దొరకకుండా థాయిలాండ్కి వచ్చి సేఫ్గా ఎలా ఎంజాయ్ చేసి వెళ్ళాలి అనే వివరాలు డీటెయిల్డ్గా నా ఎక్స్పీరియన్స్ అంతా యూజ్ చేసుకొని పార్ట్ టూ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ పార్ట్ టూ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ ఫ్రీతో మీరు బ్యాంకాక్, పటాయిలో మీకు ఏ ప్లేసెస్లో ఎంజాయ్మెంట్ దొరుకుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, అలాగే బ్యాంకాక్ సుఖంవిత్లో ఎవ్వరికి తెలియని మసాజ్ పార్లర్స్ అడ్రస్లు, బీజే బార్స్ అంటే ఏంటి, అవి ఎక్కడుంటాయి, అలాగే బ్యాంకాక్లో ఫ్రీలాన్సర్స్ ఎక్కువ ఎక్కడ దొరుకుతారు అనే డీటెయిల్స్, అలాగే పటాయిలో మంచి మసాజ్ పార్లర్స్ ఎలా ఎతకాలి, ఉన్న వాళ్ళలో మంచి వాళ్ళని ఎలా పట్టాలి, అలాగే థాయిలాండ్లో ఏ డేటింగ్ యాప్స్లో ఎవరు దొరుకుతారు, ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఫ్రీగా మనకు ఏ యాప్లో దొరికే ఛాన్స్ ఉంటుంది, ఒక హైఫై గర్ల్ ఫ్రెండ్ ఎక్స్పీరియన్స్ కావాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళని ఎక్కడ పట్టాలి అనే విషయాలు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మొదటిసారి thailand వెళ్తుంటే లేదా ఆల్రెడీ వెళ్ళి అనుకున్న విధంగా ఎంజాయ్ చేయలేక డిసప్పాయింట్ అయ్యి మళ్ళీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక కంప్లీట్ అడల్ట్ ఎంటర్టైన్మెంట్ గైడ్ లాగా ఉంటుంది. మీకు ఇన్ని విషయాలు ఎవరు షేర్ చేయరు, షేర్ చేయలేరు కూడా. ఎందుకంటే దీనికి చాలా టైం స్పెండ్ చేయాలి, ఎస్పెషల్లీ ఇలాంటి విషయాల్లో అనుభవం కూడా ఉండాలి. అలాగే ఇంత డీప్గా రీసెర్చ్ చేసి వీళ్ళ మధ్యలోకి తెగించి వెళ్ళాలంటే చాలా గుండె ధైర్యం కూడా కావాలి. నేను ఒక్కడనే సీక్రెట్ కెమెరాతో వెళ్ళి రికార్డ్ చేశాను కొన్ని ఏరియాలు, కొన్ని ఇన్సిడెంట్స్, సో that మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా ఉంటాయి ప్లేసెస్, ఏం జరుగుతుందని. ఆ వీడియో లింక్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది పెయిడ్ వీడియో, కానీ మీరు నాకు ఇచ్చే డబ్బుల కన్నా వెయ్యి రెట్లు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇందులో.
థాయిలాండ్కు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆ వీడియో చూసాక కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే మీరు ఫ్యూచర్లో థాయిలాండ్కి వెళ్ళే ముందు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ మీ ఫర్ యాప్లో ఫోన్ చేయండి. నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేసుకుంటాను. But only Bangkok and Pattaya. మీరు డబ్బులు ఇచ్చి వీడియోస్ చూడనవసరం లేదనుకుంటే పర్లేదు, నా ఛానల్లో ఫ్రీ ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది. మీకు అంతకు మించి ఇన్ఫర్మేషన్ కావాలంటేనే ఆ పెయిడ్ వీడియోస్ చూడండి. డిస్క్లైమర్ ఏంటంటే ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ అండ్ అవేర్నెస్ కోసం మాత్రమే చేశాను. మీరు ఎలాంటి అసాంఘిక అనైతిక కార్యకలాపాలకి పాల్పడకండి. అలాగే వాటి మూలంగా వచ్చే సుఖవ్యాధులకి దూరంగా ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Mahesh Telugu Traveller ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.